ఈ వీడియోలో సరూప త్రిభుజాల వైశాల్యం ఎలా కనుక్కోవాలో నేర్చుకుందాం. ప్రశ్న: రెండు సరూప త్రిభుజాల వైశాల్య నిష్పత్తి వాటి అనురూప మధ్యగతాల నిష్పత్తి వర్గానికి సమానమని చూపండి. జవాబు: ఈ ప్రశ్నలో రెండు సరూప త్రిభుజాలు అని ఇచ్చారు. మనం ట్రయాంగిల్ ABC, triangle PQR రెండు సరూప త్రిభుజాలు అనుకుందాం. వాటిని గీద్దాము. ఇందులో AD, PSలు మధ్యగతాలు అవుతాయి. ట్రయాంగిల్ ABC మరియు ట్రయాంగిల్ PQR సమాంతర త్రిభుజాలు కదా. అప్పుడు AB by PQ is equal to BC by QR is equal to AC by PR. ఇవి భుజాల నిష్పత్తి. వీటితో పాటు వాటి మధ్యగతాల నిష్పత్తి కూడా సమానం అవుతాయి. AD by PS. దీన్ని ఈక్వేషన్ 1 అనుకుందాం. ట్రయాంగిల్ ABCలో AD మధ్యగతం కాబట్టి అది BCని రెండు భాగాలుగా విభజిస్తుంది. అంటే BD is equal to BC by 2, అలాగే CD is equal to BC by 2. అలాగే ట్రయాంగిల్ PQRలో PS మధ్యగతం, అది QRను రెండు సమభాగాలుగా విభజిస్తుంది. అంటే QS is equal to QR by 2, అలాగే SR is equal to QR by 2. ఇప్పుడు ఈక్వేషన్ 1లో ఈ విలువ BC by QR ఏమవుతుంది అంటే, BC అంటే ఏంటి? BC is equal to 2BD అవుతుంది. ఈ 2 ఇటు పెట్టిపోతే 2BD అవుతుంది. అంటే BC ప్లస్లో 2BD రాసుకోవచ్చు. అలాగే QR is equal to 2QS అవుతుంది. ఎందుకంటే ఈ రెండు అవతలకి పోతే QS వస్తుంది. 2QS రాసుకోవచ్చు. ఈ రెండు రెండు క్యాన్సిల్ అయిపోతే మనకి మిగిలేది BD by QS మిగులుతుంది. అప్పుడు మనం ఈక్వేషన్ 1ని ఎలా రాసుకోవచ్చు? AB by PQ is equal to BD by QS ఈ విలువ is equal to AC by PR. దీన్ని ఈక్వేషన్ 2 అనుకుందాం. ఇప్పుడు మనం ట్రయాంగిల్ ABD, triangle PQSలను తీసుకుందాం. ఇప్పుడు ఈ త్రిభుజాలలో angle B equal to angle Q అని మనకి తెలుసు. అలాగే ఈక్వేషన్ 2 నుంచి AB by PQ is equal to BD by QS. ఇది కూడా మనకు తెలుసు. ఇప్పుడు భూ నియామకం ప్రకారం ట్రయాంగిల్ ABD మరియు ట్రయాంగిల్ PQSలు సరూప త్రిభుజాలు. ఇప్పుడు ఈక్వేషన్ 2లో BC by QR అంటే BC అంటే ఏంటి, 2BD అవుతుంది. అలాగే QR అంటే 2QS అవుతుంది. రెండు రెండు క్యాన్సిల్ అయిపోతే BD by QS వస్తుంది. ఇప్పుడు ఈక్వేషన్ 2ని మనం ఎలా రాసుకోవచ్చు అంటే AB by PQ is equal to BD by QS is equal to AD by PS ఇది వస్తుంది. దీన్ని ఈక్వేషన్ 3 అనుకుందాం. ఇప్పుడు ట్రయాంగిల్ ABC వైశాల్యం బై ట్రయాంగిల్ PQR వైశాల్యం is equal to AB by PQ whole square plus BC by QR whole square plus AC by PR whole square. ఇది మనకి తెలుసు. ఇప్పుడు ఈక్వేషన్ 1 నుండి ట్రయాంగిల్ ABC వైశాల్యము బై ట్రయాంగిల్ PQR వైశాల్యము is equal to వాటి మధ్యగతాల square AD by PS whole square ఇది వస్తుంది. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.